చెప్పండి సుందరకాండ గురించి.
తొందరగా
మరి చెప్పండి అంటే.
కొత్తగా ఉంటుంది.
ఉమ్.
సో సినిమా
ఏంటిది?
ఓకే.
డెఫినెట్గా ఏంటంటే ఆ, అంటే నేను ఈ మధ్య చేయలేదు అసలు ఈ జానర్.
ఉమ్.
సో ఇంట్రెస్టింగ్ ఉంటుంది ఖచ్చితంగా. ఏంటంటే ఒక new age love story.
ఉమ్.
So నీకు తెలుసు కదా.
ఉమ్, అటు టీచర్ని ఇటు స్టూడెంట్ లవ్ చేసి న్యూ ఏజ్ లవ్ స్టోరీ కొత్తగా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది.
ఉమ్.
డెఫినెట్లీ కాన్సెప్ట్ అయితే డెఫినెట్ చూసినప్పుడు ఇది ఎక్కడ కాన్సెప్ట్ పట్టాడు బావాడు అనుకున్నాను. అసలు నేను రియల్ లైఫ్కి దానికి అసలు ఏమైనా సంబంధం ఉందా?
ఆహా.
ఇంతకీ రియల్ లైఫ్లో ఓకే, మా ముందు అయితే చాలా మంచి రాముడు, మంచి బాలుడు అంత ఓకే, బయట కూడా అలాగే ఉంటావని నాకు తెలుసు నువ్వు చిన్నప్పటి నుంచి. కాకపోతే మాకు తెలియకుండా, ఇంట్లో తెలియకుండా did you do anything తొంటరి పని?
ఆ. సరే, ఇంట్లో తొందర పని ఏం చేయలేదు.
యా, ఎప్పుడైనా అలా లవ్ లెటర్లు ఇవ్వడం?
ఎప్పుడో చిన్నప్పుడు స్కూల్లో ఓకే, అక్కడి వరకు ఓకే.
అవునా? టీచర్ గారికి ఇచ్చావా?
టీచర్కి ఇవ్వలేదు.
ఆ, అదే కదా, తలకిందలు పెట్టి ఆలడేసి ఉంటారు ఆ రోజుల్లో.
పని అంటే లవ్ లెటర్
ఆ, ఉమ్.
టీచర్కి ఇవ్వలేదు. చిన్నప్పుడు ఎప్పుడు
ఏంటి ఎప్పుడు చెప్పు, సిరికి తెలుసా ఈ విషయం?
చెప్పా, ఇలాంటి ఇలాంటి బ్యాడ్ ఫ్రెండ్స్ ఉన్నారని తెలుసు నాకు.
ఓహో, ఎవ ఏమని రాసా లవ్ లెటర్? ఏమని కంటెంట్ ఏముంది చెప్పు ఒకసారి.
నేను రాయాలి, వాళ్ళు రాసిచ్చారు.
ఓ
ఉమ్. వచ్చింది.
మింగే.
ఉమ్.
ఉమ్.
మింగే.